బట్టే కొనే దెరుడ చెరులని గుంది కట్టే అందులో కట్టేసాం అంటే ఇంట్లో కట్టేసాం కాబట్టి యాడ్ కుంటా ఆ కట్టేసి పోపొండా చేసాం ఇప్పుడు అక్కడి నుంచి వస్తుంది అహ్ పెద్ద కారణం బ్యాంక్ సేగర్సి ఇప్పుడు హోసేసి లింగైస్ సమస్య దాల్స అది వేరే నేను దెప్తా ఉంటది కుంది పక్కన ఆపక గాటుపక్క అవును పూర్తిగా నారు

दो सही था तो क्या मैं तब तुम्हारा राइट लाना तबरोफोन जैसे इतना चरू तीस हजार बिना ये चरू डियर जनरेसी डियर कोचिंग दिल्ली संग का चरू लेवल है इसलिए ये सब तीस हजार के पुरे दुबंदे पुरे रिटुअल सिचेस में अरेस्ट करा ఎందుకు చిన్న సబ్జెక్ట్ ఇరిగేషన్లో పీక్ తర్వాత నాకైతే మున్సిపల్ కమిషన్ కాల్ చేయడం లేదండి సార్ అక్కడ రైట్ సైడ్ ఎంక్రోచ్మెంట్ అయిన వాళ్ళు నీళ్ళు నీళ్ళు వస్తున్నాయని చెప్పారు సార్ మాకు ఫోన్ చేసి నీళ్ళు అంటే ఇంకా మేము వచ్చి చెరువు దగ్గరికి పోయి ఇంకా చెరువుని నిండలేదు కదా మీ ఇంకా నీళ్ళు పోవడం ఏంటి चलने निर्णय लेने में, ले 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 तो में ले ये लोग मतलब सुशांत सर चलने निर्णय लेते हैं अरे भाटने वाला भी ये रोजी सर हैं उन्हें एक परसेंट भी चलना हैं इस फ्लैट करना तुमको ये ना अस्सलाम इसे बोलने जैसा निर्मम बनो ये हर महीने चार पांच बार दिलचस्प होगा ना ये रु स्टेशन होगा सर ये नजर उठाऊंगा ना అంతే జరిగింది నేన మార్చలేదు సార్ ఇత మార్కులో ఇన్‌క్రిమెంషన్ చేయలేదు మార్కుతో నుండి డిమినషన్ ఉండలేదా ముజేకినవా వస్తుంది 300 సమస్య ఇ슈 జరిగింది సోను 30 రౌండ్ 0 0 ఇందు ఫస్ట్ టైం తీసేటప్పుడు ఇందు ఏక ప్రాబ్లం వచ్చింది ఇందుల ప్రాబ్లం వచ్చింది ఎక్కడ

ಪರಮನೆ ಇಲ್ಲಿ ಜರು ನಿಂತಾನೆ ಉಂದಾ ಬಡಿ ವಾಡಿ ನಮ್ಮನ ಅದು ಟೂ ಎಂಟೂ ಸೇರೈನಡಾ ಧನ್ಯವಾದಗಳು ಜಬಾಕುವರಂತೆ ಸರ್ಮ ಹೌಸ್ ಸಿಸ್ಟರ್ ಅಂಬುರವರಂತೆ ಅಂದ್ರೆ ಆ ಯಾರು ಮಟ್ ತಲಿರೋ ಟೀಲೋರ್ ಬಂಜನ್ ಸರ್ ಅದು 12 ಅಂದ್ರೆ మీ డిపార్ట్మెంట్ తో మాట్లాడి ఫిజికల్ గా పోయి మీకు అస్సలని ఫోన్ చేస్తానే ఏది జరిగిందో మినిమం ఇన్ఫర్మేషన్ తీసుకోవాలండి